లోబో బుల్లితెరపై కెరీర్ స్టార్ట్ చేసిన ఇతను తన యూనిక్ డ్రెస్సింగ్ అండ్ గెటప్తో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నాడు. బిగ్ బాస్ ఐదో సీజన్ షోలోనూ పార్టిసిపేట్ చేసి తన గేమ్తో, కామెంట్స్తో నెట్టింట వైరల్ అయ్యాడు. ఇక ఆ తర్వాత కొన్ని సినిమాల్లో యాక్ట్ చేసిన లోబో ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నాడు. పలు వీడియోలు చేస్తున్నాడు. ఈ క్రమంలోనే లోబో కొన్నేళ్ల క్రితం ఓ రోడ్డు ప్రమాదానికి కారకుడయ్యాడు. ఈ ఘటనలో ఇద్దరి మృతితో పాటు పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో నటుడు లోబో అలియాస్ కయూమ్కు ఏడాది జైలు శిక్ష విధిస్తూ జనగామ కోర్టు తాజాగా తీర్పు వెలువరించింది. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. ఇక అసలు విషయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది మే ఇరవై ఒకటిన ఓ టీవీ ఛానల్ తరపున వీడియో చిత్రీకరణ కోసం లోబో టీం వరంగల్ జిల్లాలోని పర్యాటక ప్రాంతాల్లో పర్యటించింది. ఆ తర్వాత కారులో వరంగల్ నుంచి హైదరాబాద్కు బయలుదేరింది. అయితే తన టీం ప్రయాణిస్తున్న కారును డ్రైవ్ చేస్తున్న లోబో రఘునాథపల్లి మండలం నిడిగొండ దగ్గర ఎదురుగా వస్తున్న ఆటోను బలంగా ఢీకొట్టాడు. ఈ ఘటనలో ఆటోలో ప్రయాణిస్తున్న కిలాషపురం గ్రామానికి చెందిన మేడకుమార్, పెంబర్తి మనెమ్మలు తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెందారు. ఆటోలోని ఇతర ప్రయాణికులు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంలో లోబో కారు కూడా బోల్తా పడింది. లోబోతో పాటు కారులోని తన టీం సభ్యులకు కూడా స్వల్ప గాయాలయ్యాయి. ఈ క్రమంలోనే ఈ ఘటనలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న రఘునాథపల్లి పోలీసులు లోబోను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఏడు సంవత్సరాల విచారణ తర్వాత దీనిపై తాజాగా జనగామ కోర్టు తీర్పు వెలువరించింది. నిర్లక్ష్యంగా వాహనం నడిపి ఇద్దరి మృతికి కారణమైన లోబోకు ఏడాది జైలు శిక్ష విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. అలాగే పన్నెండు వేల ఐదు వందల రూపాయల జరిమానా కూడా విధించింది.